సీఎం రేవంత్ రెడ్డి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి విజిట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు తన పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం స్వామివారిని దర్శించుకున్న తర్వాత మూసీ నది పరివాహక ప్రాంతాల్లో మెయిన్ గా ఆయన దాదాపుగా 2.5 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. అంతేకాకుండా మూసీ పరివాహక ప్రాంతమైన ఆయన పాదయాత్ర పూర్తయిన తర్వాత రైతులతో కలిపి ఆయన ఒక బహిరంగ సభ అనేది అక్కడ కండక్ట్ చేస్తున్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. మెయిన్ గా మూసీ నది ప్రక్షాళన ఏదైతే ఉందో దానివల్ల రైతులకు ఎంత ఉపయోగం ఉందో ప్రతి ఒక్కటి కూడా వివరించే విధంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అయితే నిర్ణయాలు తీసుకున్నట్లు మనకు సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఆయన యాదగిరిగుట్టలో స్వామివారిని దర్శించుకున్న పనిలో ఉన్నారు. అక్కడి నుంచి తిరిగి ప్రయాణం జరిగిన తర్వాత మూసీ పరివాహక ప్రాంతానికి వచ్చి మెయిన్ గా ఆయన దాదాపుగా 2.5 కిలోమీటర్ల పొడవున ఆయన పాదయాత్ర చేసిందే కాక అక్కడ రైతులతో పూర్తిగా మాట్లాడి ఈ మూసీ ప్రక్షాళన అనేది జరిగితే రైతుల వరకు ఎంతవరకు మేలు జరుగుద్ది, గతంలో ఏదైతే పూర్వపు రోజుల్లో 90s ఏదైతే మూసీ నది అనేది చాలా మంచినీరు వచ్చేది, దానివల్ల రైతులు కూడా పంటలు పండడానికి చాలా అవకాశం ఉండేది. ఇప్పుడు congress party ప్రభుత్వం అయిన మెయిన్గా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఖచ్చితంగా దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఎంతమంది అడ్డొచ్చినా కానీ, ఇటు ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరు అడ్డొచ్చినా కానీ ఖచ్చితంగా మూసీ ప్రక్షాళన అనేది చేసి తీరుతామనేటట్టు ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దానిలో ఉండే ఉపయోగాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలకు వివరించాలి. ముందు ప్రజలకి తెలియని ప్రజలందరికీ కూడా వివరించాలి. వాళ్ళకి తెలియజేస్తేనే దానివల్ల ప్రయోజనం ఏంటనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుద్ది. ఆ తర్వాత మనం మూసీ ప్రక్షాళన అనేది చాలా సులువుగా చేయొచ్చు. దాదాపుగా 1,50,000 కోట్ల వరకు దీనికి ఎస్టిమేషన్ అనేటట్టు గతంలో congress party ప్రభుత్వ నాయకులందరూ కూడా కొన్ని సందర్భాల్లో మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా మూసీ ప్రక్షాళన అనేది ఖచ్చితంగా ప్రజలకు వివరించిన తర్వాతే దానికి సంబంధించిన పనులు అనేవి త్వరితగతిన మొదలుపెట్టే అవకాశం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఎవరు అడ్డం వచ్చినా కానీ మూసీ ప్రక్షాళన అనేది జరిగి తీరుద్ది. పూర్వపు రోజుల్లో ఏదైతే మూసీ నదిలో ఆ నీళ్లు తాగడమే కానీ, వాడుకలకు ఉపయోగించుకోవడమే కానీ, అందులో బోటింగ్కి వెళ్ళడమే కానీ, ఇలా ఏవైతే కొన్ని పనులు జరిగేవో అవన్నీ కూడా రేపటి రోజుల్లో ఈ మూసీ ప్రక్షాళన పూర్తి చేసి ఖచ్చితంగా హైదరాబాద్ ప్రజలందరికీ కూడా మూసీ నది అనేది చాలా సుందరీకరణగా చేసి చాలా ఆహ్లాదకరమైన వాతావరణంగా ఉండే విధంగా, చాలా మంచినీరు ప్రవహించే విధంగా అక్కడ ఏర్పాట్లు చేస్తున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి తెలుస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మూసీలో ఒక కొత్త సుందరీకరణ అయితే చూస్తారన్నట్టు గతంలో ఏవైతే వ్యాఖ్యలు చేశారో మరి ఖచ్చితంగా నెరవేర్చే దిశగా సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి విజిట్ చేసి, యాదగిరి గుట్టకు విజిట్ చేసి అక్కడ ఈ సంబంధిత కోరికలు కూడా కోరుకోవడం జరిగింది. అయితే ఆ అనంతరం మూసీ ప్రక్షాళన ఏదైతే ఉందో దానికి సంబంధించిన బాధితులు కానీ వాళ్ళందరినీ కలవడం, పాదయాత్ర చేయడం, అక్కడ బహిరంగ సభ పెట్టడం అయితే జరుగుతుంది.